Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. బెజవాడ న్యూస్ బీటీవీ కార్యాలయమే ఉంది సింగనగర్లో. మరి విజయవాడలో వరదలు ఎక్కువగా ఎక్కడ ఉన్నాయిరా బాబా అంటే సింగనగర్ అని చెప్తారు. అటువంటిది నేనే ప్రత్యక్ష సాక్షిని. ఎందుకంటే దాదాపు 8 రోజుల పాటు ఈ ప్రాంతంలోనే ఉండి మరి దాదాపు అన్ని ప్రాంతాలు తిరిగి అక్కడ వీడియోలు తీసి అక్కడ పరిస్థితిని సమీక్షించి మొత్తంగా అక్కడ ఉన్న పరిస్థితులన్నిటి మీద ఎప్పటికప్పుడు బెజవాడ న్యూస్ బీటీవీలోనే కాదు, మరి మన విజయవాడ ఫేస్బుక్ పేజీలో కూడా ఎప్పటికప్పుడు మీ అందరికీ అందుబాటులో ఉండి ఎప్పటికప్పుడు సమాచారం అందించడంలో ముందుకెళ్ళామని అయితే విషయాన్ని మాత్రం మీకు సగర్వంగా చెప్పుకోగలను. విషయాల్లోకి వెళ్దాం. ఇప్పుడు మొదటి రోజు నేను ఉదయాన్నే 7:30కి ఆ టైంకి లేచాను. బయటికి వెళ్ళి ఏమైనా తీసుకొద్దామనే ఉద్దేశంతో బయటికి రావడం జరిగింది. బయటికి వచ్చిన వెంటనే నేనుంటున్న ఆ ప్రాంతం ఒక ప్రాంతం నుంచి వచ్చేటప్పుడు ఆ ప్రాంతంలో వాటర్ ఒక్కసారిగా బయటకు వస్తుంది. ఏంట్రా బాబు అని చూస్తే అక్కడ వరద, మరి బుడమేరు కట్ట తెగింది కాబట్టి ఈ ప్రాంతం అంతా వరదలు రాబోతున్నాయని అయితే మాత్రం స్థానికంగా ఉన్న ప్రతి ఒక్కరు చెప్పుకుంటున్న పరిస్థితి. ఆ నేపథ్యంలో అక్కడికి వెళ్ళి మొత్తం అంతా కూడా వీడియో తీయడానికి ప్రయత్నం చేశాను. మొదటి రోజు వీడియో తీసి చెప్పే ప్రయత్నం చేశాను. వాస్తవంగా వరదలు అనేది అంత ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవరు. ముందస్తు సమాచారం లేకపోవడం వల్ల, అధికారులు అప్రమత్తం చేయకపోవడం వల్ల వరద నీరు అయితే వచ్చిందనేది మాత్రం వాస్తవం. ఎందుకంటే మా అందరికి ఎవరికి తెలియదు, నేను ఆ ప్రాంతంలో ఉన్నాను కాబట్టి ఆ ప్రాంతంలో నిజంగా అధికారులు కనుక ముందస్తు సమాచారం ఇచ్చి ఉంటే ఖచ్చితంగా తమ సామాన్లని, తమ విలువైన వాటిని అన్నిటిని కూడా తీసుకొని మరి సురక్షిత ప్రాంతానికి వెళ్ళేవారు. లేదంటే అధికారులు ముందస్తుగానే స్పందించి సురక్షిత ప్రాంతానికి తరలించాల్సిన అవసరం బాధ్యత అంతైనా ఉంది. కానీ ఆ దిశగా కూడా మొదటి రోజు ప్రయత్నం చేయలేదు. ఇదంతా పరిశీలిస్తే మరి అధికారుల సైడ్ కూడా మనం మాట్లాడాలి కాబట్టి ఇంత పెద్ద ఎత్తున విపత్తు వస్తుందనే విషయాన్ని మాత్రం వాళ్ళు ముందుగానే గ్రహించలేకపోయారు అనేది వాస్తవం. ఇది గ్రహించలేకపోవడం వల్ల జరిగింది ఎలాగో జరిగిపోయింది. మరి జరిగినప్పుడు ఎలా స్పందించాలని మొదటి రోజు దాదాపు ఇక్కడ వరకు వాటర్ వచ్చేసింది. అంటే దాదాపు నేను చెప్తున్నాను కొన్ని ఏరియాల పేర్లు: Nandamuri Nagar, Indranayak Nagar, Andhraprabha colony, Andhra Patrika colony, Amaravati colony, new Rajarajpet, Singh Nagar, అదేవిధంగా మన సింగ్నగర్ పరిసర ప్రాంతాలు, అదేవిధంగా బాంబే కాలనీ, పాయకాపురం, పైపుల రోడ్డు, శాంతినగరు, ప్రశాంతి నగరు, పాత పాయకాపురం, రాజీవ్ నగరు, కండ్రిక, ఉడా కాలనీ, సుందరయ్య నగరు, ప్రజాశక్తి నగరు, ఇలా ఒక కాలనీ కాదు దాదాపు అన్ని కాలనీలు ముంపుకు గురయ్యాయి. మొదటి రోజే మరి ఆయా ప్రాంతాలకి వర్షపు నీరు, వరద నీరు చేరిపోయింది. ఇంట్లో చాలామంది ఉన్నారు, ఇళ్ల నుంచి బయటికి రాలేని పరిస్థితి. మరి ఏం చేయాలో దిక్కుదోచని పరిస్థితి. సెప్టెంబర్ మాసంలో అడుగుపెట్టిన వెంటనే ఈ విపత్తు అందరినీ ఆహ్వానించింది.
విషయంలోకి వెళ్తే 1903 సంవత్సరంలో దాదాపు 10.75 లక్షల క్యూసెక్కుల నీరు వస్తే ఈ 2024లో అంటే దాదాపు 100 సంవత్సరాల తర్వాత అంత పెద్ద ఎత్తున రావటం ఇదే మొట్టమొదటిసారి. అంటే 1903 అయితే మనకు తెలియదు, కానీ ప్రస్తుతం 2024 మాత్రం గతంలో వచ్చిన వరదలకి రెండింతలు ఎక్కువగా వచ్చిందని చెప్పుకోవాలి. ఎందుకంటే అంత వరద నీరుని కట్టడి చేయడం అనేది మామూలు విషయం అయితే ఏం కాదు. కట్టడి చేయలేకే చేతులు ఎత్తేసిన పరిస్థితి. మొదటి రోజు ప్రజలందరూ భయభ్రాంతులకు గురయ్యారు. ఇళ్లలోకి నీరు వచ్చేస్తుంటే ముందు తమ ప్రాణాలను కాపాడుకోవడానికి ప్రయత్నాలు చేశారు. ఎక్కడ పక్కన ఒక డాబా ఉంటే ఆ డాబా మీదకి వెళ్ళిపోవడం, లేకపోతే ఆ నీటిలోనే ఈదుకుంటూ బయటికి సురక్షిత ప్రాంతాలకు వెళ్ళటం, కొంతమంది ఇళ్లలోనే మగ్గి మగ్గి ఉండటం, మొదటి అంతస్తులో, రెండో అంతస్తులో, మూడో అంతస్తులో ఉన్నవాళ్ళు ఏదో రకంగా ఇక్కడే ఉందామనే ప్రయత్నం చేయడం, ఇదంతా జరిగిపోయింది. రెండో రోజు కూడా సేమ్ అదే నిర్లక్ష్యం. రెండో రోజు కూడా అదే నిర్లక్ష్యం. వాటర్ ఉండిపోయింది. మరి అధికారులు అప్పటికే పోలీసులు సమాచారం అందుకున్నారు, వివిధ శాఖల అధికారులు సమాచారం అందుకొని మరి డాబా కొట్టు సెంటర్ ప్రాంతానికి వచ్చి మరి ప్రయత్నాలు అయితే చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ అక్కడ రెండో రోజు కూడా ప్రభుత్వంపై విపరీతమైన ఆరోపణలు చేసి విపరీతమైన కోపంతో అసలు ప్రభుత్వం ముందు అసలు సమాచారం ఎందుకు ఇవ్వలేదనే అంశం మీద ప్రజలందరూ మాట్లాడుకోవడం జరిగింది. రెండో రోజు కూడా చాలా మంది ఇళ్లలోనే ఉండటంతో, ఇళ్లలో ఇక్కడి వరకు వాటర్ రావడంతో ఇళ్లలో ఉండలేని పరిస్థితి నేపథ్యంలో ఒకవైపు విద్యుత్ లేదు, మరోవైపు సెల్ టవర్లు పనిచేయట్లేదు, మరోవైపు ఫోన్లను స్విచ్ ఆఫ్, ఎవరి కమ్యూనికేషన్ లేదు, ఎవరికి చెప్పుకునే పరిస్థితి లేదు. చాలా దయనీయమైన పరిస్థితి, చాలా ఇబ్బందికరమైన వాతావరణం నెలకొన్నారు. నిజంగా చచ్చిపోతామేమో అనే భయం కూడా ప్రతి ఒక్కరిలో ఉందంటే ఆశ్చర్యం కాదు. అయితే రెండో రోజు కూడా ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి సహాయ సహకారాలు అందలేదు. అయితే లోపల అసలు ఈ ప్రాంతం మీద అవగాహన ఉన్న అధికారులు చాలా తక్కువ మంది ఉంటే ఎక్కువ మంది అవగాహన లేని అధికారులే ఉన్నారు. అవగాహన ఉన్న వాళ్ళు అవగాహన లేని వారికి చెప్పడంలో కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల చాలా ప్రాంతాలకి సహాయ కార్యక్రమాలు అయితే అందలేదు. అప్పటికే బోట్లు అయితే ఉన్నాయి, కానీ బోట్లు గర్భిణీలకి, వృద్ధులకి, అదేవిధంగా పేషెంట్లకి మాత్రమే అని చెప్పారు, కానీ ఉపయోగం లేకుండా పోయింది. మరికొంతమంది తమ ప్రాణాలను కాపాడుకోవడానికి రెండో రోజు పడవలో వెళ్ళడానికి ప్రైవేట్ బోటు యాజమాన్యం కొంతమంది డబ్బులు డిమాండ్ చేశారు. దాంతో 5,000 నుంచి 50,000 వరకు డబ్బులు ఇచ్చి తమ ప్రాణాలను కాపాడుకునే ప్రయత్నం అయితే చేశారనేది ప్రత్యక్ష సాక్షులు చాలా మంది చెప్పిన పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో మరి ప్రజలందరి దగ్గర ఒకవైపు మరి విపత్తులో నరకయాతన అనుభవిస్తుంటే మరోవైపు డబ్బులు వసూలు చేయటం మరి చాలా బాధాకరంగా చెప్పుకోవచ్చు. ఇలాంటి ఘటన రెండో రోజు జరిగింది. మరి రెండో రోజు కూడా చాలా మంది ఇళ్లలోనే మగ్గిపోయారు. తినటానికి తిండి లేక అల్లాడిపోయారు, తాగడానికి మంచినీరు లేక అల్లాడిపోయారు. విద్యుత్ లేదు, కమ్యూనికేషన్ లేదు, ఎవరు తీసుకొచ్చి ఇచ్చే పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో మరి ప్రజలందరూ చాలా నరకయాతన అనుభవిస్తుంటే మరోవైపు వర్షం పడుతుంది. ఇంకో విషయం చెప్పమంటారా, 2 రోజుల పాటు వర్షం కురిసిన నేపథ్యంలో పూల కుండీల్లో ఉన్న వాటర్ను కూడా వాడుకునే పరిస్థితి నిజంగా అటువంటి దయనీయమైన పరిస్థితి ఎక్కడా చూడలేదు. అపార్ట్మెంట్లో మరింత దయనీయం అని చెప్పుకోవచ్చు. అపార్ట్మెంట్లో దాదాపు 10 కుటుంబాలు ఉంటాయి. ఉన్న వాటర్ అయిపోయింది, వాడుకోవడానికి వాటర్ లేదు, తాగడానికి నీరు లేదు, తినడానికి తిండి లేదు, కొవ్వొత్తులు లేవు. అసలు ముందస్తు సమాచారం లేకపోవడం వల్ల అందరూ కూడా చాలా రెండు చేతులు హ్యాండ్స్ ఆఫ్ ఎత్తేశారు, ఏం చేయలేని పరిస్థితి. ఇటువంటి తరుణంలో రెండో రోజు గడిచిపోయింది. మూడవ రోజు నుంచి స్టార్ట్ అయిందండి ప్రభుత్వ పనితీరు ఏంటనేది. నారా చంద్రబాబు నాయుడు నిజంగా ఈ విషయంలో గ్రేట్ అని చెప్పుకోవచ్చు. మూడవ రోజు ఇది అత్యంత కీలకమైన రోజు. 2 రోజుల పాటు చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఎదుర్కొన్న ప్రజలు ఒక్కసారిగా నారా చంద్రబాబు నాయుడు రంగంలో దిగేసరికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు మరి అమరావతిలోనే ఉంటారు కాబట్టి ఆయన వెంటనే బుడమేరు పరివాహక ప్రాంతాలని పర్యటించి అక్కడ ప్రజల కష్టాలను తెలుసుకొని మొత్తానికి దాదాపు విజయవాడలోని వరదలు వచ్చిన సమయంలో దాదాపు 5 సార్లు పర్యటన చేసి ఆయన ఏమి రోడ్డు మీద నుంచి హాయ్ హాయ్ బాయ్ బాయ్ చెప్పే పరిస్థితి లేదు, హెలికాప్టర్ నుంచి ఇలా అన్న పరిస్థితి లేదు. సాక్షాత్తు ఆయన ప్రొక్లైన్లో ఒకసారి వచ్చారు, పడవల్లో తిరిగారు, నీళ్లలో తిరిగారు. నిజంగా ఆ వయసులో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి దాదాపు 5 సార్లు తిరగడం అనేది ఆశ్చర్యకరమైన విషయం. అదేవిధంగా నిమ్మల రామానాయుడు గారు, ఆయన నిజంగా ఆయనకి హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో మరి ప్రజలందరినీ కాపాడడానికి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, ఇతర పార్టీల నాయకులు అందరూ ప్రయత్నాలు చేస్తుంటే మరోవైపు ఈ విపత్కర పరిస్థితి నుంచి కాపాడేందుకు ప్రజల్ని మరి ఏదైతే గండి పడిందో కొన్ని ఏరియాల్లో బుడమేరుకి ఆ ప్రాంతంలో కట్ట వేయడానికి దాదాపు మరి 4 రోజుల పాటు నిద్రాహారాలు మానేసి మరి నిమ్మల రామానాయుడు గారు చేసిన కృషి మరి ఎనలేనిదని చెప్పుకోవచ్చు. ఆయనకి నిజంగా అభినందనలు చెప్పచ్చు. ఎందుకంటే ఇక్కడ ప్రజలందరూ ఆయనకి కృతజ్ఞతలు తెలియజేయడానికి ముందస్తుగా ఉంటారని చెప్పుకోవాలి. ఒకవైపు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఏమాత్రం ఆ వరదల్లో ఉన్న ప్రజల్ని ఎలాగైనా కాపాడాలి, వాళ్ళకి నిత్యావసర సరుకులు అందాలి, వాళ్ళు హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతో ఆయన ఇచ్చిన పిలుపు మేరకు స్వచ్ఛంద సంస్థలు కూడా అప్పటికే టీవీ ఛానల్స్లో చూసి ఈ ప్రాంత ప్రజలందరికీ సహాయ సహకారాలు అందించేందుకు ఒక్కసారిగా రంగ ప్రవేశం చేశారు. అందరూ మరి నీళ్ళలో ఉన్నప్పుడు కూడా పడవల్లో వచ్చి, కొంతమంది ట్రాక్టర్లో వచ్చి మరి ప్రతి ఇంటికి మరి ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూట్ల కూడా పాల ప్యాకెట్లు, మంచినీరు, టిఫిను, భోజనం, ఇలా మంచినీళ్ళు అయితే మాత్రం విపరీతంగా ఇచ్చారు. నిజంగా చెప్పుకోవచ్చు. మూడో రోజు నుంచి ప్రారంభమైన సహాయ కార్యక్రమాలు నాలుగో రోజు కూడా చేరుకుంది. నాలుగో రోజు మంచినీళ్ళు, నీరు, వరద నీరు తగ్గిందని భావించారు.
కానీ నాలుగో రోజు ఒకసారిగా మళ్ళీ వరద నీరు రావడం స్టార్ట్ అయింది. మళ్ళీ ముంపుకు గురైనాయి, మళ్ళీ ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు, మళ్ళీ బయటికి రావడానికి ప్రయత్నం చేశారు. ఇదంతా పక్కన పెడితే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రణాళికాబద్ధంగా, ఒక పద్ధతి రూపంలో, ఒక సామాన్యుడిలాగా ఆలోచించి అధికారులందరినీ అప్రమత్తం చేసి రాష్ట్రంలో అన్ని ప్రాంతాల నుంచి కమిషనర్లని, అదేవిధంగా అగ్నిమాపక సిబ్బందిని, మరి ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని, పోలీస్ సిబ్బందిని, మరి అదేవిధంగా రెవెన్యూ సిబ్బందిని, మున్సిపల్ సిబ్బందిని, ఇలా అన్ని రకాల ప్రభుత్వ శాఖల సిబ్బందిని అందరిని కూడా వరద ప్రాంతానికి తరలి వచ్చేలాగా చేసిన ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పుకోవచ్చు. మరి ఆయన విజన్ ఏ విధంగా ఉంటుందో స్వయంగా ఈ వరదల టైంలో మనం చూసినాం. ఖచ్చితంగా ఆయన విజన్ చక్కగా పనిచేసిందని చెప్పుకోవచ్చు. నాలుగో రోజు వాటర్ వచ్చిన తర్వాత సహాయ కార్యక్రమాలు ఆగలేదు, ప్రతి ఇంటికి చేరుకున్న. ఇంకో విషయం ఏంటంటే నేను చెప్పే 3-4 రోజుల్లో ఖచ్చితంగా కొన్ని ప్రాంతాలకైతే మంచినీరు, ఆహారం అందలేదు. ఎందుకంటే బాగా లోపలికి వెళ్ళాలి, వాళ్ళు ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారో గుర్తించే పనిలో నిమగ్నం అయ్యారు తప్ప కొంతమందికి సహాయం అందించలేకపోయారు అనేది మాత్రం వాస్తవం. అందరికీ అందలేదు. కానీ ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే మరి పేషెంట్లు ఉన్నారు, వాళ్ళకి మెడిసిన్ కావాలి, పేషెంట్లు ఉన్నారు, చాలామంది ఇబ్బంది పడుతున్నారు, బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నారు. వారందరూ అసలు ఉండాలా, వరద ఆగిద్దా ఆగదా, తమ ప్రాణాలను కాపాడుకోవాలా, తమ పిల్లల ప్రాణాలను కాపాడుకోవాలా, తమ తల్లిదండ్రుల ప్రాణాలను కాపాడుకోవాలా, తమ అన్న సోదరులు వాళ్ళని కాపాడుకోవాలనే దిశగా ప్రతి ఒక్కరు కూడా చాలామంది ఏం చేశారంటే సింగ్నగర్ ఫ్లైఓవర్ వరకు ఎలాగ డేర్ చేసి వచ్చారు. అక్కడి నుంచి విజయవాడలో ఉన్న కొంతమంది లాడ్జిల్లో దిగారు, కొంతమంది తెలిసిన వాళ్ళ ఇళ్ళలో ఉన్నారు. కొంతమంది అయితే మాత్రం మరి ఈ ప్రాంతాన్ని వదిలేసి తమ తెలిసిన వారి ఊర్లకి వెళ్ళిపోని పరిస్థితి. కొంతమంది అయితే దిక్కుతోచని పరిస్థితిలో విజయవాడ సింగనగర్లోనే, పాయకాపురంలోనే, ఆ సమీప ప్రాంతాల్లోనే మొదటి అంతస్తులో, రెండో అంతస్తులో ఉంటున్న వారిని ఏదో ఒక రకంగా బతిమాలుకొని అక్కడే నివాసం ఉన్న పరిస్థితి. వాళ్ళు కూడా నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి. వీళ్ళకి ఆశ్రయం కల్పించిన ప్రతి ఒక్కరు కూడా హ్యాట్సాప్ చెప్పాలి bezawadanewsbtv తరఫున. ఎందుకంటే అందులో మా అమ్మగారు కూడా ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. మా అమ్మగారిని ఎదురింట్లో ఉన్న ఒక టీచర్ గారు ఆశ్రయం ఇచ్చారు, రెండో ఫ్లోర్లో ఉంచారు. దాదాపు 3 రోజుల పాటు ఆమెకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూశారు. నిజంగా ఆ సమయంలో కూడా, ఆపత్కాల సమయంలో కూడా 2-3 కుటుంబాలకి అవకాశం ఇచ్చిన ఆమెకి హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే అలాంటి వాళ్ళు కూడా ఉన్నారా అని నిరూపించుకునే టైం అనమాట. ఆపత్కాల సమయంలో ప్రతి ఒక్కరు స్పందించారని చెప్పడానికి ప్రత్యక్ష నిదర్శనం ఇది. ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. మరి 3-4 రోజుల్లో అలా జరిగింది. 5, 6, 7 రోజుల్లో అంటే శుక్రవారం, శనివారం, ఆదివారం, ఈ 3 రోజులు చాలా కీలకం. ప్రభుత్వ సహాయ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి అందడానికి సహాయం చేసిన ప్రతి ఒక్కరు, స్వచ్ఛంద సంస్థలు కూడా స్వయంగా నీళ్లలో దిగి పడవల్లో, ట్రాక్టర్లలో, ఇతరత్ర వాహనాలన్నింటినీ ఉపయోగించి మొత్తానికి బాధితులందరికీ ఆహారము, మంచినీరు లాంటి కార్యక్రమాలు అందించడానికి విపరీతమైన ప్రయత్నాలు చేశారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కొంతమంది పాస్టర్లు కూడా మరి సుదూర ప్రాంతాల నుంచి వచ్చారు, వాళ్ళు కూడా సహాయ కార్యక్రమాలు అందించారు. మరి స్వచ్ఛంద సంస్థలు కొంతమంది స్వయంగా తయారు చేసుకునే ఆహారాన్ని ప్రతి ఒక్కరికి అందించడానికి సహాయం చేశారు. ప్రభుత్వం ఏమాత్రం వీళ్ళందరికీ స్వచ్ఛంద సంస్థల మీద ఆధారపడకుండా ప్రభుత్వం ట్రాక్టర్ల మీద ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూట్ల కూడా భోజనం, మరి ఆహారంతో పాటు మంచినీరు, పాల ప్యాకెట్లు ఇలా అన్ని అందించి నిజంగా నాకు తెలిసి మరి ఏదైనా ఇంటికి వెళ్ళినప్పుడు ఆపత్కాల సమయంలో వాళ్ళైనా సరిగ్గా చూస్తారో లేదో తెలియదు, కానీ ప్రభుత్వం మాత్రం తమ సొంత పిల్లల్లా చూసి ప్రతి ఒక్కరికి ఆహారం అందించడంలో కీలకంగా వ్యవహరించారు. కొంతమందికి నిజంగా అన్యాయం జరిగి ఉండొచ్చు, కానీ చాలా మందికి న్యాయమే జరిగింది. అందరికీ న్యాయం చేయడం సాధ్యం కాదు కాబట్టి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషిని ప్రతి ఒక్కరూ అభినందించాల్సిందే. ఇటువంటి సమయంలో మరి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ తమ పార్టీ పేరు చెప్పుకొని ఇక్కడికి వచ్చి మరి ప్రతి ఒక్కరు సహాయ కార్యక్రమాలు చేయడానికి ముందుకు రావడం విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ రకంగా మొత్తం జరుగుతున్న టైంలో మరి ఇల్లు, ఒళ్ళు, బళ్ళు అన్నీ మరి నీటిలో తడిసిపోయి నాశనం అయిపోయారు చాలామంది. ఇప్పటికీ కూడా చాలామంది ఇంకా నీళ్లలోనే ఉన్నారు. అటువంటి వారందరూ తమ ఇళ్లలో ఉన్న వస్తువులన్నీ నాశనం అయిపోయినాయి. మళ్ళీ వాళ్ళు కోలుకోవాలంటే దాదాపు ఏడాది పడుతుంది. ఏడాది పాటు పనిచేసి సంపాదించుకుంటే కానీ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ సమకూరవు. ఇటువంటి సమయంలో మరి ప్రభుత్వం కూడా ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని అయితే మాత్రం నేను కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే మరి విపత్కరమైన పరిస్థితుల్లో మరి నీరు తగ్గిన తర్వాత చాలామందికి సాయం చేయాలనే ఉద్దేశంతో మరి రైతు బజార్లు, సంచార రైతు బజార్లు పెట్టి మరి ప్రతి ఒక్కరు వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రైతు బజార్లు పెట్టి 5 రూపాయలకి 10 రూపాయలకి మరి నిత్యం మన కూరగాయలు ఇస్తున్నారంటే మరి ఎంత అద్భుతమైన మరి ఎంత అద్భుతంగా చేశారనేది మనం దానికి ప్రత్యక్ష సాక్ష్యంగా చెప్పుకోవచ్చు. మరి అది కూడా మనం గమనించుకోవాలి. ఓకే, మరొకటి ఏంటంటే ఇంకోటి చెప్తున్నాను, మరి విజన్ అంటే ఏంటనేది నిరూపించడానికి మరి చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషిని మనం ఎనలేనిదిగా చెప్పుకోవచ్చు. విజన్ అంటే ఏంటో చూపిస్తారు. ఆయన పనితీరు అలా ఉంటుందన్నమాట. మొత్తంగా ఆయన చేసిన కృషి చూస్తే అసలు హ్యాట్సాప్ చెప్పక తప్పదు ప్రతి ఒక్కరు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న మరి ఫైర్ ఇంజిన్లన్నింటినీ దేనికి ఉపయోగిస్తారు? ఎవరైనా సరే మంటలు ఆర్పడానికి ఉపయోగిస్తారు. కానీ ప్రతి ఇంటిని కడగడానికి, మరి ఆ ప్రాంతంలో బ్లీచింగ్ చల్లడానికి ఉపయోగించారు. మరో ముఖ్యమైన విశేషం ఏంటంటే మరి ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది హెలికాప్టర్ల ద్వారాగా ప్రతి ఇంటికి ఆహార పొట్లాలు అందించడం మరొక విశేషంగా చెప్పుకోవచ్చు. మూడవది ఏంటంటే డ్రోన్ల ద్వారాగా మరి విజయవాడ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో మరి డ్రోన్ ద్వారా కూడా ఆహారం అందించారంటే మరి ఎంత విపత్కర పరిస్థితి అయినప్పుడు కూడా ప్రజలందరూ హ్యాపీగా ఉండటం కోసం రాష్ట్ర ప్రభుత్వం చేసిన కృషి ఎనలేనిదిగా చెప్పుకోవచ్చు. మరి అదే రీతిన ఇవన్నీ చేయటానికి అధికారులు, సిబ్బంది ఏ మాత్రం వెనకాడలేదండి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులోనే ఆయన అలా చేస్తుంటే, మనకు వయసు ఉంది, మనం చేయకపోతే చాలా వరస్ట్గా ఉంటుంది కాబట్టి మనం కూడా చేయాలని ప్రతి ఒక్క అధికారి, పోలీస్ నుంచి ప్రతి శాఖ, ప్రభుత్వ శాఖ అధికారులందరూ కూడా, వాలంటీర్లు ప్రతి ఒక్కరు కూడా ఇది నా పని అని ఇష్టంగా పని చేశారు. ఖచ్చితంగా ప్రజలందరికీ న్యాయం చేశారు. అందుట్లో నో డౌట్. ప్రతి ఒక్కరూ తమ పనిని సక్రమంగా నిర్వర్తించారు. కాకపోతే కొంతమందికి ఇబ్బంది కలిగి ఉండొచ్చు, వాళ్ళ బాధలు నిజంగా కలిగి ఉండొచ్చు. ఇన్ని లక్షల మందిలో కొంతమందికి అన్యాయం జరుగుతుంది ఖచ్చితంగా. ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, చివరిసారిగా ఒకటి మాట చెప్తాను మీకు. ఇంత విపత్కర పరిస్థితుల్లో వరద బాధితులందరూ నరకయాతన అనిపిస్తుంటే గాంధీనగర్ ఇతర ప్రాంతాల నుంచి కొంతమంది బిచ్చగాళ్ళు, వాళ్ళని నేనేం అనట్లేదులే, కానీ వాళ్ళందరూ ఎందుకు వచ్చి ఇక్కడికి వచ్చారో తెలియదు. కానీ ఇక్కడికి వచ్చి వాటర్ బాటిల్ని తీసుకెళ్ళటం, వాటిని మళ్ళీ బయటికి వెళ్ళి అమ్ముకోవడం, ఇవన్నీ కూడా ఇలాంటి ఘటనలు కూడా జరిగినాయి. దీని మీద కూడా మరి వరద బాధితులందరూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతిరోజు రావటం ఈ ప్రాంతానికి, డాబాగుడ్డ సెంటర్లోనే మరి ప్రజలకు అందాల్సిన మన ఫుడ్ కావచ్చు, మరి మంచినీళ్ళు కావచ్చు, ఇతరత్ర అన్ని ప్రతి ఒక్కరు కూడా ఆ డాబా గుడ్ల సెంటర్లోనే లాగేసుకుంటున్నారు, ఎగబడి ఎగబడి తీసేసుకుంటున్నారు. వాళ్ళు ఎవరయ్యా అంటే అక్కడ ఆ ప్రాంతం వాళ్ళు కాదు, ఆ ప్రాంతం వాళ్ళు కాదంటే ఎవరు మరి? మరి వీళ్ళందరూ కూడా కొంతమంది ప్రత్యేకంగా దళంగా వచ్చి, మరి ఆ దళారులుగా అక్కడికి వచ్చి ప్రజలకు చేరాల్సిన న్యాయం చేయనివ్వకుండా ప్రతి విషయంలో అడ్డుకున్నారు. అయినప్పుడు కూడా అధికారులు అందరికీ అందజేయాలి, మరి వాళ్ళు కూడా ఎలాగ అడుగుతున్నారు కాబట్టి అని చెప్పి ప్రతి ఒక్కరు ఇవ్వడం జరిగింది. మంచినీరు అయితే మాత్రం విచ్చలవిడిగా ఇచ్చారు, పాలు విచ్చలవిడిగా ఇచ్చారు, ఫుడ్ విచ్చలవిడిగా ఇచ్చారు. చాలా ఫుడ్ పాడైపోయింది కూడా, చాలా చోట్ల పాడైపోయి కింద పడేసిన సందర్భాలు ఉన్నాయి. మరి ప్రభుత్వం ఇంత చక్కగా నిర్వర్తించినందుకు మరి ఈ 8 రోజుల పాటు విజయవాడలోని వరద ప్రాంతాల్లో మరి ఆ విధంగా చేసిన ప్రభుత్వానికి మనందరం కృతజ్ఞతలు చెల్లించక తప్పదు. ఇలాంటి అనేక అంశాలు, అంటే 8 రోజుల పాటు జరిగిన అంశాలను మీకు ప్రస్తావించాను. మళ్ళీ ఈ తర్వాత జరిగే అంశాలు ఇప్పుడు మనం ఇంకోటి చూసుకోవచ్చు. మరి రేషన్ షాపుల నుంచి మనకు వాస్తవంగా నిత్యావసర సరుకులు రావాలి. మరి ఇటువంటి టైంలో ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు 25 కేజీల బియ్యం, ఉల్లిపాయలు, ఇలా కొన్ని నిత్యావసర సరుకులు అన్నీ కూడా ప్రతి కుటుంబానికి చేరేలాగా ఉచితంగా అందించారు. ఎవరు చేస్తాడండి ఈ రోజుల్లో? ఎవరు చేస్తాడు? ఇటువంటి సమయంలో కూడా ఆయన మానవతా దృక్పథంతో ప్రజలకి మేలు చేయాలని ఆలోచించిన నేపథ్యం చూస్తుంటే ఇక్కడ నిజంగా చెప్తున్నాను, ఇక్కడ ఎమ్మెల్యేగా బోండా ఉమామహేశ్వరరావు ఉన్నాడు, ఆయనకి పేరు రాల. మాజీ ఎమ్మెల్యే మరి మల్లాది విష్ణు ఉన్నాడు. ఈ ప్రాంతంలో వైఎస్ఆర్సీపీగా పోటీ చేసిన వెల్లంపల్లి శ్రీనివాస్, వీళ్ళెవ్వరికీ పేరు రాలేదు.
వీళ్ళెవ్వరూ ప్రజలకు గుర్తురారు. గుర్తుకొచ్చిన వాళ్ళు ఎవరంటే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాత్రమే. ఆయన చేసిన పనే ఇంత. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు అక్కడ ఏదైనా ఇబ్బంది కలుగుతుందని ఆయన కూడా కొంత సహాయం చేసి మరి ఈ ప్రాంతానికి రాకుండా తమ వంతు బాధ్యతగా వస్తే తెలుసు కదా, ఆయన మీద ఉన్న అభిమానం ఎలా ఉంటుందో తెలుసు కదా, వస్తే ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంటుందని ఆయన కూడా ఆలోచించడం మంచి విషయం. మరి నిమ్మల రామానాయుడు గారు ఆయన చేసిన కృషి అనలేనిది. మరి నారా లోకేష్ గారు, మరి వీళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేశారండి. అసలు ఎక్కడ చూసినా కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన వాహనం కనిపించలేదండి. రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల నుంచి విజయనగరం ఎక్కడ, విశాఖపట్నం ఎక్కడ, తూర్పుగోదావరి ఎక్కడ, పశ్చిమ గోదావరి ఎక్కడ, గుంటూరు ఎక్కడ, ప్రకాశం ఎక్కడ, చిత్తూరు ఎక్కడ, ఈ ప్రాంతాలన్నీ కర్నూలు ఎక్కడ, కడప ఎక్కడ, ఆ ప్రాంతాల నుంచి వాహనాలన్నీ ఇక్కడికి వచ్చి సహాయ కార్యక్రమాలు నిర్వహిస్తుంటే నిజంగా ఇలా కూడా చేయొచ్చా, విజనరీ అంటే ఇలా ఉంటుందా, ప్రతి ఒక్కరిని ఉపయోగించుకొని ప్రజలకు మేలు చేయాలనే అంశం నిజంగా చాలా గొప్ప విషయం. ఆ విషయాన్ని మనం అందరం అభినందించాల్సిందే. ఇందుట్లో పార్టీల గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంటే వాళ్ళు కూడా అలా చేసి ఉండొచ్చేమో, మనం చెప్పలేం కదా. కానీ ఇప్పుడు ఈ విపత్కర పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీయా, వైసీపీయా, janasena, ఇతరత్ర పార్టీలా అని చెప్పట్లే నేను. అక్కడ ప్రజలు, ప్రభుత్వం, ఆ ప్రభుత్వం సక్రమంగా స్పందించిందా లేదా అది కావాలి, భరోసా ఇచ్చిందా లేదా అది కావాలి, ప్రతి ఒక్కరికి అండగా నిలబడిందా లేదా అది కావాలి. ప్రతి ఒక్కరికి అండగా నిలబడింది అంటంలో ఏమాత్రం సమస్య లేదు, అది వాస్తవం. అండగా నిలబడింది. ప్రజలు ఈరోజు హ్యాపీగా ఇళ్లలో ఉండగలుగుతున్నారంటే మరి ప్రభుత్వం ఇస్తున్న సహాయ కార్యక్రమాలే. ప్రతి ఒక్కరు కూడా తమ వాహనాలు చెడిపోయి చాలా బాధల్లో ఉన్నారు. మరి కార్లు పాడైపోయినాయి, బళ్ళు పాడైపోయినాయి, మరి ఇంట్లో ఉన్న వస్తువులు పాడైపోయినాయి. వీటన్నిటి సంగతి ఏంటనేది నెక్స్ట్ మళ్ళీ ప్రభుత్వం ఏ చర్యలు తీసుకోబోతుందో మళ్ళీ మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మరి ఇప్పటి వరకు జరిగిన అంశాలన్నిటి గురించి మాట్లాడాను. నేను ఒక ప్రత్యక్ష సాక్షిగా ఇదంతా మాట్లాడాను. చాలామంది వృద్ధులు, వికలాంగులు, చిన్న చిన్న పిల్లలు ఎంత ఇబ్బందులు పడ్డారో నాకు తెలుసు. మరి అటువంటి సమయంలో అందరికీ మేలు చేయడం సాధ్యం కాదు. ఉన్న 10 పడవలు 3 లక్షల మందిని తీసుకురావడం సాధ్యం కాదు. కాబట్టి మరి ప్రజలు కూడా ఆలోచించి మరి ప్రభుత్వం ఆ సమయంలో కూడా ఆ విధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేస్తారు. ఇక్కడ పనిచేసే సిబ్బంది కరెక్ట్గా ఉండాలి కదా. మరి ఆయన సక్రమంగా లేకపోతే మరి ప్రభుత్వానికి బ్యాడ్ రాకుండా వస్తుంది కదా. అయితే ఇక్కడ ప్రభుత్వానికి తప్పు లేదు, అక్కడ ఉన్న వ్యక్తి తప్పు. కొంతమంది అలాంటి ఇబ్బందికరమైన వాతావరణం సృష్టించారు. అటువంటి వారి వల్ల ఇబ్బందికరమైన వాతావరణం ఎదుర్కొన్నారు వరద బాధితులు. వాళ్ళని పక్కన పెట్టండి. టోటల్గా చూసుకుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా బాగా చేశారు అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఇది విశేషం. మళ్ళీ మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం. బాయ్.